ఇంపార్టెంట్గా అయితే దీంట్లో ఏజ్తో సంబంధం లేకుండా చిన్నపిల్లల నుంచి ఒక స్టూడెంట్స్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు, అడల్ట్స్ కావచ్చు, ఎవరైనా కూడా ఈ స్పిరిచువల్ జర్నీలోకి అడుగు అనేది పెట్టవచ్చు, ఈ జర్నీలోకి ముందుకు సాగవచ్చు. దానివల్ల మనకి ఏడు రకాల ప్రయోజనాలు అనేది కలుగుతుంది. మన డైలీ రొటీన్ లైఫ్లో సాంసారిక జీవితంలో ఉన్న వాళ్ళందరికీ కూడా మన కోరికలు నెరవేరడానికి కూడా, చాలామంది కోరికలు తీరడానికే పూజలు అనేది చేస్తూ ఉంటారు కదా, ఆ రకంగా కూడా మనం ఇక్కడ ఈ సాధనలో యూనివర్స్ని ఎక్కువగా ప్రే చేస్తూ ఉంటాం. యూనివర్స్ అంటే పంచభూతాలకి ప్రతీక అండ్ ప్రకృతి అంతా కూడా కలిసి ఉంటుంది కదా యూనివర్సు. ఆ యూనివర్స్ని ప్రే చేయడమే ఇక్కడ మనకి ముఖ్య సాధన అనేది ఉంటుంది. అండ్ మనకి ముఖ్యంగా ఇంట్లో ఇంకా ఏం చెయ్యవచ్చు అని మనం పుట్టినప్పటి నుంచి మన పేరెంట్స్ని బట్టి, మన సుర సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళని బట్టి, మన ఇంట్లో తోడబుట్టిన వాళ్ళని బట్టి మనం వాళ్ళు ఏం చెప్పారో దాన్నే అనేది ఒక నమ్మకం మీద వస్తున్న ప్రయాణం అంతే కదా ఇది జీవితం అంటే. సో అలా కాకుండా అసలు జీవిత సత్యం ఏంటి, జీవితం అంటే ఏంటి, మన జీవితంలో ఆత్మ పరిశీలన ఏంటి. చాలా శాస్త్రాలు ఉంటాయి కదా, జ్యోతిష్య శాస్త్రాలు, వాస్తు శాస్త్రాలు, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. క్షుద్ర శాస్త్రాలు కూడా ఉంటాయి, తంత్ర శాస్త్రాలు ఉంటాయి. దానితో పాటు ఆత్మశాస్త్రం అనేది ఒకటి ఉంటుంది. Spiritual awakening, spirituality, spiritual journey and spirit science అంటారు. స్పిరిట్ సైన్స్ సైన్స్ అంటే ఆత్మశాస్త్రం అంటారు దీన్ని సంస్కృ సంస్కృతంలో. అంటే జీవిత సత్యాన్ని తెలుసుకోవడం అనేది. ఇంకా స్పిరిచువాలిటీ అంటే మనకి ఆధ్యాత్మికత, స్పిరిచువల్ అవేకనింగ్ అంటే మెలకువలు, ఆధ్యాత్మికతలో ఉండే మెలకువలేంటి, ఆ ప్రయాణం ఏంటి, ఆ ఆధ్యాత్మికత అంటే ఏంటి, జీవిత సత్యాన్ని ఎలా తెలుసుకోవాలి అనేది మనకి ఈ ప్రయాణంలో ఉంటుంది ముఖ్య. సో మనం మాట్లాడేదానికంటే ఎంత వింటే అంత నాలెడ్జ్ అనేది వస్తుంది. సో ఎక్కువగా వినండి, తక్కువగా మాట్లాడండి అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, అలా వినడం ద్వారా కూడా చాలా జ్ఞానాన్ని సంపాదించుకోవచ్చు. అలాగే బుక్స్ రీడింగ్లో కూడా అది మనకి స్పిరిచువల్గా ఎనర్జీని ఇస్తుంది. ఇంకాస్త ఏజ్ వచ్చిన తర్వాత సైంటిఫికల్గా ఏం చెప్పారు, మన సిద్ధాంతాల ప్రకారంగా ఏం చెప్పారు పెద్దలు అనేదాన్ని నమ్మకంగా అలా పాటిస్తూ వస్తూ ఉంటాం కదా. మనం ఎలా తెలుసుకోవాలి, ఆత్మ పరిశీలన ఎలా చేయాలి, ఈ యోగా ధ్యానాన్ని ఎలా ఆచరించాలి అనేది ఇది చాలా పెద్ద టాస్క్ అన్నమాట. సో ఇది పెద్దవాళ్ళు చాలా రకాల దీని గురించి సంబంధించిన మనకి పుస్తకాలు దొరుకుతాయి. అలాగే ఇంటర్నెట్లో కూడా దీని గురించి చాలా సమాచారం అనేది ఉంటాయి, వీడియోస్ ఉంటాయి. అలా సాధన అంటే మనకి మెడిటేషన్. సో మనకి దీన్ని ధ్యానంగా చేస్తూ ఉంటారు కదా, పూజ అంతా అయిన తర్వాత ధ్యానం చేస్తూ ఉంటారు పెద్దవాళ్ళు. దీంట్లోనే ఇదే మనకి అసలైన మనం అంటే హార్ట్తో దైవాన్ని కొలవడం, సో సో ఆత్మతో పరమాత్మను కనెక్ట్ అవ్వడమే. సో మనకి చాలామంది గురువులందరూ కూడా చెప్తూ ఉంటారు కదా, పూజ చేసేటప్పుడు అలా దైవానికి కనెక్ట్ అవుతూ పూజ చెయ్యండి, అప్పుడే మన కోరికలు అనేది నెరవేరుతుంది అని చెప్తూ ఉంటారు కదా. అలా ఇది మనకి సాధనలో ధ్యానం చేసేటప్పుడు ధ్యాన సాధనలో పరమాత్మకి కనెక్ట్ అవ్వడమే. ధ్యానంలోకి వెళ్ళడం అనేది చాలా చాలా కష్టం. మనకి ఎన్నో స్ట్రగల్స్, ఎన్నో ఇష్యూస్ అనేది వస్తూ ఉంటాయి. రేపేంటి, ఎల్లుండేంటి, పిల్లలకి ఫీజులు ఎలా కట్టాలి, పిల్లలకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కదా, వాళ్ళకి ఎలా చూపించాలి, మనకి ఎలా చూపించాలి, రేపు రోజు గడవడం ఎలా, మనీకి మనీకి ఇబ్బందులు ఉన్నాయి కదా, అప్పులు ఉన్నాయి కదా, ఇలా ఎన్నో రకాల సమస్యలు అనేది మనిషి చుట్టూ మన ఆహారాన్ని అలా దెబ్బతీస్తూ ఉంటుంది. సో దానివల్లనే ఇవన్నీ కూడా మన కర్మ సిద్ధాంతానికి సంబంధించినవి. మనం పడే బాధలు, మనం పడే కష్టాలు, మనకు వచ్చే సమస్యలు, ఇంట్లో సమస్యలు కావచ్చు, బయట సమస్యలు కావచ్చు, కష్టాలు కావచ్చు, కన్నీళ్ళు కావచ్చు, ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఇవన్నీ కూడా మన కర్మ ఫలాన్ని సంబంధించి అవన్నీ కూడా మనకి శిక్షలుగా ఉంటాయి, కొన్ని వరాలుగా కూడా ఉంటాయి. వాటిని మనిషి అనుభవించాలి, తప్పదు. కానీ అలాంటివన్నిటినీ కూడా మనం తట్టుకొని ఎప్పుడైతే స్పిరిచువల్ జర్నీలోకి మనం అడుగు పెడతామో ఇలాంటివన్నిటినీ కూడా మనము ఈజీగా బ్యాలెన్స్ అనేది చేయవచ్చు. అంతటి మైండ్ మెచ్యూరిటీ, శారీరకంగానూ స్ట్రాంగ్ అవుతాము, మానసికంగానూ కూడా చాలా స్ట్రాంగ్ అనేది అవుతాము. అదే మనకి ధ్యానంలో ఉండే అద్భుతమైన ప్రత్యేకత. ఇది జనరల్ లైఫ్లో, సంసారిక జీవితంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ ధైర్యం, ఆ స్థైర్యం అనేది ప్రతి మనిషికి కూడా అవసరం. అందుకే మన ప్రయాణం ఇటు నుంచి ఇక స్పిరిచువల్ జర్నీ అనేది ఇలా కూడా వెళ్దాం. సో ఇలా వెళ్ళడమే అతి ముఖ్యం, ఓకేనా? సో మనకి పూజలు చేయాల్సిన అవసరం లేదా అనేది కాదు, అది మనం ఇంట్లో ఏ దైవాన్ని మీరు నమ్మకంగా నమ్మి ఇంట్లో ఉంచుకుంటారో ఆ దైవానికి ప్రతిరోజు దీపారాధన అనేది ఖచ్చితంగా చెయ్యాలి. సో దీపారాధన చేసే వాళ్ళందరికీ కూడా ఒక ప్రక్రియ, యోగా ప్రక్రియ అనేది ఏంటంటే మీకు కంటి జబ్బులు అద్దాలు కూడా వేసే పని లేకుండా చేసుకోవచ్చు. ఇది చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు ఎవరైనా కూడా. సో పిల్లలు నిద్రపోయే గదిలో కూడా వాళ్ళకు కూడా అలవాటు చేపించండి. స్పిరిచువల్గా అనేది వచ్చినట్లయితే చిన్నప్పటి నుంచి అలా అడుగులు వేయించినట్లయితే వాళ్ళకు కూడా మంచి బుద్ధులు, అలాగే స్పిరిచువల్ నాలెడ్జ్ వల్ల వాళ్ళకు కూడా టాలెంట్ అనేది పెరుగుతుంది. మా పిల్లలు బాగా చదవడం లేదు అనుకునే వాళ్ళందరూ కూడా ఈ ప్రక్రియని చేపించండి. అదేంటంటే ఆరాధన చేసిన తర్వాత, పూజా ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత దీపాన్ని మీరు పూజించే దైవానికి కొంచెం ఆ దీపం వెలుగులో దైవం మనకి కనిపించాలి.
సో అలా అయినా చేయవచ్చు. లేదా దీపాన్నే అలా మనము సూటిగా దీపాన్నే చూడడం, కళ్ళార్పకుండా ఒక రెండు నిమిషాలు కానీ ఇది మనము ఒక ప్రక్రియలాగా ప్రతిరోజు చేసినట్లయితే దీన్ని త్రాటక ప్రక్రియ అంటారు. దీన్ని ఇది యోగాకి సంబంధించినది. కంటి జబ్బులు ఏమైనా ఉంటే అన్నీ పోతాయి. సో మనకి అద్దాలు వేస్తే కానీ కళ్ళు కనిపించవు అనే సైట్ ఉంటుంది కదా, అలాంటి జబ్బులు కూడా వెళ్ళిపోతాయి దీనివల్ల అంతా. అలాగే ఏకాగ్రత అనేది పెరుగుతుంది. పిల్లల చేత ఎందుకు చేపించాము అంటే వాళ్ళు అన్నీ కూడా మర్చిపోతూ ఉంటారు, చదివిందంతా మర్చిపోతూ ఉంటారు, ఏకాగ్రత లేకుండా ఉంటుంది. కళ్ళు విపరీతంగా బోలెడంత సెల్ ఫోన్లు, టీవీలు ఇలాంటివన్నీ చూసి చూసి కూడా కళ్ళు దెబ్బతింటూ ఉంటాయి. దానికి ఒక ప్రక్రియగా సైంటిఫిక్గాను ఇలా ఆధ్యాత్మిక పరంగాను రెండు రకాలుగాను ఇది ఒక మనకి స్పిరిచువల్ జర్నీలో ఇది ఒక భాగం అన్నమాట. సో ప్రతిరోజు మనం చేసే సాధనలో ఇప్పుడు మీరు నిత్య పూజ చేసిన తర్వాత ప్రతిరోజు కూడా ఆడవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ ఏకాగ్రత పెరుగుతుంది, అలాగే సైట్ ఉంటే పోతుంది. సో మనం చేయాల్సిన మొదటి ధ్యానం కూడా ఇదే. మీరు ఆ దీపం వెలుగులో శివలింగం మనకు బాగా కనిపించాలి. అలా శివలింగాన్ని కూడా మనం కాసేపు చూడడం, ఒకే వస్తువు పైన ఏకాగ్రతని దృష్టిని ఉంచడాన్ని మనం ఇది త్రాటక క్రియ అని అంటారు. సో ఇది యోగాకి సంబంధించిన ప్రక్రియ. యోగా అంటేనే స్పిరిచువల్. సో ఇప్పుడు యోగాని అందరూ కూడా వెయిట్ లాస్ కోసం చేసి చేసి అది వీడియోస్ల రూపంలో అలా పెట్టడం వల్ల అందరూ ఇది ఒక ఎక్సర్సైజ్కి సంబంధించింది అనుకుంటున్నారు. కాదు, యోగా అంటేనే ఒక స్పిరిచువల్. యోగా చేసే వాళ్ళ మైండ్ మెచ్యూరిటీనే ఒక వేరే లెవెల్లో ఉంటుంది. సో అలాగే యోగా చేసే పిల్లలు కూడా అలా వాళ్ళకు కూడా ఒక స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ హెయిర్ ప్రాబ్లమ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా తగ్గిపోతాయి. అలాగే వాళ్ళ మైండ్ మెచ్యూరిటీ అనేది కూడా ఒక పరిణితి చెంది ఉంటుంది. అలా ఉంటుంది యోగాకి సంబంధించింది. సో ఇలా ధ్యానం కూడా మీరు మొదటగా ఇలా స్టార్ట్ చేయండి ధ్యానాన్ని. సో నేను ఆల్రెడీ ధ్యానం అనేది స్టార్ట్ చేశాను. సో నేను యోగా అనేది ఒక ఫైవ్ ఇయర్స్ అనుభవం అనేది ఉంది. యోగా సాధన అంటే ధ్యానంలో లేదు, ధ్యానంలో ఇప్పుడే మొదలు పెట్టాము. యోగా సాధన అనేది అన్ని ఇయర్స్ నాకు అనుభవం అయితే ఉంది. శారీరకంగా చేసే యోగా సాధన అది వెయిట్ లాస్ ప్రకారంగాను మనకి యూజ్ అవుతుంది. అలాగే బ్రెయిన్కి చాలా చాలా రిలీఫ్ అనేది ఉంటుంది, కోపం తగ్గుతుంది. అలాగే ఎక్కువగా గొడవలకు వెళ్ళడం అలా లేకుండా ఎప్పుడు హ్యాపీగా ఉంటాము, నవ్వుతూ ఉంటాము, ఎంత కష్టాన్నైనా తట్టుకునేది. సో యోగా అంటేనే ఒక సాధన, మనం కాసేపు దానిపైనే ధ్యానం ఉంచి చేసేది, ఒకే ఆసనంలో కాసేపు అలాగే ఉండడం, ఇలాంటివన్నీ యోగాలో ఉంటాయి. కాబట్టి కష్టాన్ని తట్టుకునే శక్తి మన శరీరానికి ఇటు బ్రెయిన్కి రెండు రకాలుగాను వస్తుంది. సో ఇది యోగా సాధనలోని మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్. ఆర్థిక ఇబ్బందుల్లో ఉండి కూడా హెల్త్ పాడైపోతూ ఉంటుంది. హెల్త్ సమస్యలు ఉన్న వాళ్ళందరూ కూడా యోగా సాధన అనేది చేయండి. ఇంకా చాలా పెద్దవాళ్ళు మేము చెయ్యలేము, ఏజ్ అనేది ఎక్కువైంది, ఇప్పుడు చేయలేము అనుకునే వాళ్ళు మనం ఇలా ధ్యాన సాధన అనేది చేయవచ్చు. దీంట్లో కూడా చాలా చాలా రిలీఫ్ అనేది దొరుకుతుంది. ఇంకా ఏమేం చెయ్యొచ్చు అనేది కూడా తెలుసుకుందాం. సెల్ఫ్ కేర్ సెల్ఫ్ కేర్ అంటే మనకి నార్మల్గా మన ప్రతి ఒక్కరికి ఎవరికి వాళ్ళకి సెల్ఫ్ కేర్ అనేది ఉండాలి. అంటే ఆత్మవిశ్వాసం అంటూ ఉంటారు, ఆత్మరక్షణ అనుకోవచ్చు. ఇలా మనము ఆత్మ ఆత్మవిశ్వాసం బాగుంటేనే మనం ఈ దేంట్లో అయినా ముందుకు వెళ్ళగలం అనేది ఎక్కువగా ఇది ఆడవాళ్ళకి, ఇండియన్ ఉమెన్స్కి అయితే అందాన్ని ఆత్మవిశ్వాసంతో పోలుస్తూ ఉంటారు. ఆ ఫోకస్ అంతా అందం మీద పెడుతూ ఉంటారు. సో ఇది సెల్ఫ్ కేర్గా భావిస్తారు ప్రతి ఒక్కరు కూడా. అది కంప్లీట్గా అది సెల్ఫ్ కేర్ అనేది కాదు, అది జస్ట్ ఒక సెల్ఫ్ కేర్లో ఒక చిన్న భాగం అంతే. అసలైన సెల్ఫ్ కేర్ అంటే ఏంటి అంటే మనకి పంచభూతాలు, భూమి, ఆకాశం, అలాగే అగ్ని, వాయువు, వాటర్, ఇవన్నీ కూడా మనకి పంచభూతాలు. మనకి సెల్ఫ్ కేర్గా ఉండడం మనకి ఎప్పుడూ రక్షణగా ఉంటుంది. ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మం మన మనల్ని ఎలా రక్షిస్తుందో, దైవాన్ని మనం ప్రేమిస్తే ఆ దైవం మనం మనల్ని ఎలా రక్షిస్తుందో, అలాగే మనం ఎక్కువ టైం అనేది వాటర్తో కానీ ప్రకృతితో కానీ నేచర్తో కానీ మనం టైం అనేది స్పెండ్ చేస్తూ ఉన్నట్లయితే ఆ నేచర్ కూడా మనకి హెల్ప్ చేస్తుంది. ఒక స్పిరిచువాలిటీతో పంచభూతాలకి కనెక్ట్ అవ్వడమే. సో ఇదైతే మనం ఏం చెయ్యాలి దీనికి అంటే, సో అవన్నీ కూడా మనం పంచభూతాలకి చెడు జరిగేలాగా మనం ఏ పనులు చేయకూడదు. ఆల్రెడీ మనకు ఒక వీడియోలో చెప్పుకున్నాం కదా, అన్నీ కూడా ఈ ప్రక్రియ కానీ ఇవన్నీ కూడా చాలా అద్భుతమైన ఒక ఇన్ని సంవత్సరాలలో ఎన్నో రకాల పూజలు అవన్నీ కూడా మనం శారీరకంగా ఎక్కువ కష్టపడతాం. అసలు ధ్యానం చేసే టైంకి మనం అలసిపోతాం. సో అసలుగా మనం దైవాన్ని అలా కనెక్ట్ కాలేం. ఎప్పటికీ అలాగే చేసుకుంటూ ఉంటే చాలా చాలా దీపాలు వెలిగించడం, పెద్ద పెద్ద పూజలు చేయడం, దాంట్లో మనము దైవానికి ఎక్కువ కనెక్ట్ అనేది కాలేము. సింపుల్గా పూజ చేసినప్పుడే మనం దైవానికి ఎక్కువగా కల కనెక్ట్ అని అయ్యి మనం ఆ ధ్యానాన్ని చెయ్యగలం. సో దీన్ని నేను గమనించాను. సో మీరు కూడా ఫాలో అయ్యి చూడండి దాన్ని. ఆ ధ్యానంలోని ఆ మహత్యం ఏంటి, మనకి అలా బూస్ బాంబ్స్ అనేది వస్తుంది. ఒక్కోసారి ఆ దైవము అలా మనము ప్రకృతిని దైవాన్ని మిక్స్ చేసి అలా ధ్యానంలోకి వెళ్తామన్నమాట. అప్పుడు ఒక నార్మల్గా మనకి ఎక్కువ కోపం వచ్చినా, ఎక్కువ బాధ వచ్చినా ఏడుపు వస్తుంది, ఎక్కువ సంతోషం వచ్చినా ఏడుపు వస్తుంది. అలాగే భక్తి పరిణితిలోకి వచ్చినప్పుడు కూడా మనకి భక్తి బాష్పాలు అనేది వస్తుంది. సో అలా ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మీరు దైవానికి కనెక్ట్ అయినట్లే. అలాంటి పూజ చేస్తే చాలు, ఖచ్చితంగా మనకి యూనివర్స్ అనేది హెల్ప్ చేస్తుంది. భగవంతుడు భగవంతుడు యూనివర్స్ అంతా ఒకటే, పంచభూతాలే పరమేశ్వరునికి ప్రతీక, అలాగే ప్రకృతే పార్వతీమాత అని చెప్పుకున్నాం కదా, అలా అన్నమాట.
చాలా బాగుంది అనిపిస్తుంది కదా. ఎప్పుడైతే మనం అలా స్పిరిచువాలిటీలోకి కనెక్ట్ అవుతామో అప్పుడే మన సెల్ఫ్ కేర్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో ఆ పంచభూతాలు మనకి రక్షణగా ఉంటాయి, మనకి సహాయం చేస్తాయి. అది మనకి అసలైన సెల్ఫ్ కేర్. వాటర్తో టైం స్పెండ్ చేయడం, వాటర్ని బాగా తీసుకోవడం, వాటర్తో మాట్లాడుతూ నీళ్లు త్రాగడం, ఇది కూడా మనకి సో ప్రకృతితో మనం టైం స్పెండ్ చేయడమే లెక్క. అన్నింటికంటే మించి ఇక పెద్దవాళ్ళు కానీ చిన్న పిల్లల నుంచి అలవాటు చేయాల్సింది ఫస్ట్గా మనము మొక్కల్ని పెంచడం. సో మొక్కలు అనేది ప్రకృతికి ప్రకృతి కదా, ప్రకృతి అంటే నేచర్. నేచర్తో టైం అనేది మనం ఎంత స్పెండ్ చేస్తే మన హెల్త్కి అంత మంచిది. అలాగే మన అది కూడా స్పిరిచువాలిటీనే. యోగా సాధన స్పిరిచువాలిటీ, ధ్యానం చేయడం స్పిరిచువాలిటీ, అండ్ మనం మొక్కల్ని పెంచడం కూడా ఒక స్పిరిచువాలిటీనే. అంతేకాదు మనం ఎవరికైనా సహాయం చేస్తాం కదా, ఆ సహాయం అనేది ఇప్పుడు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, కుడి చేతిలో చేసే దానం ఎడమ చేతికి కూడా తెలియకూడదు, అంత గుప్తంగా దానం చేయాలని. అలా గుప్తంగా ఎప్పుడైతే మనం దానం చేస్తామో అది మనకి పరిపూర్ణమైన రిజల్ట్ అనేది వస్తుంది. దానివల్ల ఫలితం అనేది పెద్దవాళ్ళు చేసే దానాలు పిల్లలకి ప్రాప్తిస్తుంది అని చెప్తూ ఉంటారు కదా, అలా మనము గుప్తంగా చేసే దానాలు కూడా స్పిరిచువాలిటీకి సంబంధించినది. దానివల్ల మనలో ఒక చేస్తామో ఇంకొకరికి, మన వల్ల పరిపూర్ణంగా ఇంకొకరికి మంచి జరిగింది అన్నప్పుడు డోపమైన్ అనే ఒక రసాయనం మన మెదడులో ఉత్పత్తి అవుతుంది. దానివల్ల మనం అనంతమైన ఆనందాన్ని పొందుతాం. సో ఇది ఎప్పుడైతే అలా పొందుతామో అప్పుడు మనం స్పిరిచువాలిటీలోకి కనెక్ట్ అయ్యాము అనేది దాని అర్థం. మనము ఈ ధ్యాన సాధనలో చేయగా చేయగా మనకి ఎదుటి మనిషి భావోద్వేగాలు కూడా మనకు అర్థమైపోతుంది. వాళ్ళు ఏమీ చెప్పకపోయినా కూడా వాళ్ళ భావోద్వేగాలు, వాళ్ళ శరీర స్థితి ఏంటి, ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు మనకి చాలామంది ఋషులు వీళ్ళంతా ధ్యానంలోనే సంవత్సరాల కొద్దీ ఉంటారు కదా, మనిషిని అలా చూడగానే వాళ్ళ కష్టం ఏంటి అనేది చెప్పేస్తూ ఉంటారు. అది ఏదో మాయం మర్మం కాదు, అవన్నీ కూడా ఒక ధ్యానంలో ఉండే పవర్ అన్నమాట. మనం మన సమస్యల్ని ఎదుర్కోగలిగే ఒక మైండ్ మెచ్యూరిటీ, అలాగే మనం పరిస్థితుల్లో మన ఇంట్లో ఉన్న వాళ్ళతో కానీ సొసైటీతో కానీ ఎలా మెలకువగా ఉండాలి, ఇలాంటివన్నీ కూడా మనం స్పిరిచువల్ జర్నీలో వెళ్ళగా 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 ఇలాంటి మైండ్ మెచ్యూరిటీ అనేది, ఎదుటి మనిషితో మాట్లాడేటప్పుడు కూడా ఇప్పుడు చాలా కసాబిసా కసాబిసా అని మాట్లాడేస్తూ ఉంటారు, కోపం అనేది ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది. ఆ కోపాన్ని కంట్రోల్ చేసే ఒక పరిణితి అనేది వస్తుంది. ఎదుటి మనిషి ఎంత కోపంగా ఉన్నా తనని కూల్ చేసే, తనకి ఎలా నచ్చజెప్పాలి అనే ఒక పరిణితి కూడా వస్తుంది. మొక్కల్ని ప్రేమించండి, ప్రతిరోజు మొక్కల్ని పెంచడానికి ట్రై చేయండి సౌకర్యం ఉన్న వాళ్ళందరూ కూడా. సో తులసి మొక్కల్ని కూడా ఎక్కువగా తులసి వనంలాగా పెంచవచ్చు. మొక్కలతో మాట్లాడతారు, మొక్కలతో టైం స్పెండ్ చేయాలి. మొక్కల్ని భూమిలో వేస్తాం కదా, ప్రతిరోజు భూమి పంచభూతాలకి మనం కనెక్ట్ అయ్యేలాగా ఉండాలి. భూమిని స్పృశించాలి ప్రతిరోజు కూడా. అలాగే చెప్పులు లేకుండా భూమిని స్పృశించేలాగా నడవాలి. అవి ఆ అనుభూతిని మనం చెందాలి. ప్రకృతికి సంబంధించి వాటర్ని తాకేటప్పుడు కానీ, భూమిని తాకేటప్పుడు కానీ, మొక్కల్ని తాకేటప్పుడు కానీ ఆ స్పర్శ అవన్నీ కూడా మనం స్పృశించాలి. పంచభూతాల్ని కూడా మనం ప్రేమించినట్లయితే అది మనకు ఒక ఆరాలాగా రక్షణ కవచం అవుతుంది. సో ఇది మనకి మనం నేచర్ని ప్రేమించడం వల్ల, ధ్యానం చేయడం వల్ల కలిసి వచ్చే ప్రయోజనాలు. దీన్నే స్పిరిచువల్ జర్నీ అంటారు. సో దీనికి సంబంధించి ఇంకా చాలా చాలా విషయాలు, అలాగే మనం పూజలు వ్రతాలు ఇలాంటివి చేసుకోవడంలో కూడా ఈజీగా దైవానికి ఎలా కనెక్ట్ అవుతూ చేసుకోవచ్చు పూజలు, ఇలాంటివన్నీ కూడా మరెన్నో విషయాలు అనేది రాబోతున్నాయి. మీ అందరి సపోర్టు, ఆదరణ మన ఛానల్పై ఎప్పుడూ ఉండాలి. సో ఇదండి ఈరోజుటి వీడియో. ఇంకా చాలా చాలా విషయాలు ఉన్నాయి. మనకి ఇప్పటికే వీడియో లెంత్ అనేది ఎక్కువైపోయింది ఎక్కువైపోయింది. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. ఇంకా గివ్ అవేలో పార్టిసిపేట్ చేసే వాళ్ళందరూ కూడా వెంటనే లైక్స్ పెట్టండి, షేర్ చేయండి. మీరు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే పార్టిసిపేట్ చేసే వాళ్ళందరూ సబ్స్క్రైబర్ అయి ఉండాలి. ప్రతిరోజు మీ కామెంట్ రావాలి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.